ఆడమ్ ఒక పక్కటెముకను కోల్పోతాడు. తండ్రి మరియు అతని కుమారుడు యేసు కలిసి ప్రపంచాన్ని చేశారు. అతని ఆత్మ, దేవుని ఆత్మ, జలాల మీదుగా కదిలింది. ధూళి నుండి దేవుడు ప్రతి అడవి జంతువును మరియు ఆకాశంలో ఉన్న ప్రతి పక్షిని ఏర్పాటు చేశాడు మరియు అతను వాటిని ఆడం వద్దకు తీసుకువచ్చాడు, తద్వారా అతను వాటిని పేరు పెట్టగలడు. దేవుడు ఆడంను జంతువులపై యజమానిగా చేశాడు. కాబట్టి ఆడం ప్రతి జీవిని పిలిచినప్పటికీ అది దాని పేరుగా మారింది. అన్ని జంతువులకు పేరు పెట్టడం మీరు ఊహించగలరా? చిన్న బేబీ స్క్వీకీ మౌస్ మరియు పెరుగుతున్న పక్షి మరియు గర్జన పులి నుండి. ఎంత భారీ ఉద్యోగం! మొదటి వ్యక్తి కావడం పెద్ద బాధ్యత. కాని ఆడం ఓపికగా అన్ని జంతువులకు, అడవి మరియు మచ్చిక మరియు ఆకాశంలోని అన్ని పక్షులకు పేర్లు ఇచ్చాడు. ఆడం ఆ పేరు పెట్టేటప్పుడు జంతువులన్నింటికీ సహాయకుడు, భాగస్వామి ఉన్నారని అతను గమనించాడు. ఆయన తప్ప అందరూ. భూమిపై ఉన్న అన్ని జీవుల నుండి ఆడం తనకు సరైన సహాయకుడిని కనుగొనలేకపోయాడు. దేవుడు చెప్పాడు, మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. నేను మనిషి కోసం సహచరుడు, సహాయకుడిని చేస్తాను. మీరు విన్నారా? పరిపూర్ణ దేవుడు తన స్వంత పోలికలో మనిషిని సృష్టించాడు. మరియు ఈ పరిపూర్ణ దేవుడు ఇప్పుడే చెప్పాడు, మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. వావ్! ఎంత లోతైన మరియు అద్భుతమైన రహస్యం! దేవుని స్వభావం గురించి, అతని పోలిక గురించి ఏదో సంబంధాలను ప్రేమిస్తుంది. కాబట్టి రహస్యాలు వినండి మరియు మీకోసం అన్వేషించండి. ఈ విషయాల గురించి అతనిని అడగండి. కాబట్టి దేవుడు ఆదాము అనే వ్యక్తి లోతైన నిద్రలోకి రావడానికి కారణమయ్యాడు. అతను నిద్రపోతున్నప్పుడు దేవుడు మనిషి యొక్క చర్మాన్ని తెరిచి మనిషి యొక్క పక్కటెముకలలో ఒకదాన్ని తీశాడు. దేవుడు పురుషుడి చర్మాన్ని తిరిగి మూసివేసిన తరువాత అతను ఒక స్త్రీని తయారు చేయడానికి పురుషుడి పక్కటెముకను ఉపయోగించాడు. ఆపై అతను స్త్రీని పురుషుడి వద్దకు తీసుకువచ్చాడు. ఇక్కడ ఆమె, ఆడం, మీకోసం కేవలం బహుమతి. మీరు ఏమనుకుంటున్నారు? వావ్, ఇది నాకు సరైన భాగస్వామి, ఆడం సమాధానం ఇచ్చాడు. ఆమె ఎముకలు నా ఎముకల నుండి వచ్చాయి. ఆమె శరీరం నా శరీరం నుండి వచ్చింది. కాబట్టి నేను ఆమె స్త్రీకి పేరు పెడతాను, ఎందుకంటే ఆమెను మనిషి నుండి బయటకు తీశారు, నా నుండి. తరువాత ఆడం తన భార్య ఈవ్ అని పిలుస్తాడు. కాబట్టి స్త్రీ పురుషుడికి ఇచ్చిన సహాయకుడు. దీని తరువాత ఒక పురుషుడు మరియు స్త్రీ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు వారు ఇకపై చాలామంది ఉండరు అని దేవుడు చెప్పాడు.
వారు ఒకటి క్రొత్త విషయం అవుతారు. వారు ఇప్పటికీ మీ భూమి కళ్లకు ఇద్దరు వ్యక్తులలా కనిపిస్తారు, కాని దేవుని దృష్టిలో, స్వర్గం దృష్టిలో వారు ఒకరు. మరియు దేవుని పెద్ద ప్రణాళిక గురించి మరచిపోకండి. దేవుడు కూడా తోడుగా కోరుకున్నాడు. అతను తన కొడుకుకు భాగస్వామి, భార్య, వధువును కోరుకున్నాడు. దేవుడు ఏదో తరువాత అతనికి ఏదైనా మంచివాడు మరియు మనకు ఏదైనా మంచివాడు. ఆడమ్ అండ్ ఈవ్ తోటలో దేవునితో నడుస్తారు. ఆడమ్ అండ్ ఈవ్ ఈడెన్ గార్డెన్లో నివసించారు. దాని చుట్టూ పండు, చెట్లు మరియు అందమైన వస్తువులు ఉన్నాయి. కాని అన్నింటికన్నా చాలా అందమైన విషయం ఏమిటంటే వారు దేవునితో నడిచారు. నీడలు చల్లగా ఉన్నప్పుడు ఈడెన్ న్యూస్లోని తోటలో వచ్చి నడవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. మరియు పువ్వులు తీపి వాసన పడ్డాయి మరియు జంతువులన్నీ ఆడటానికి వచ్చినప్పుడు. ఆడమ్ అండ్ ఈవ్ అతను నడుస్తున్నప్పుడు దేవుని అడుగుజాడలను వినడానికి ఇష్టపడ్డాడు. అతను రావడం విన్నప్పుడు అడుగు, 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 వారు అతని వద్దకు పరిగెత్తుతారు మరియు వారి మనస్సులో ఉన్న ప్రతిదీ అతనికి చెబుతారు. దేవుడు కూడా ఏమి ఆలోచిస్తున్నాడో దేవుడు వారికి చెబుతాడు. అంతా ఖచ్చితంగా ఉంది. తన కొడుకుకు సమానమైన భాగస్వామిగా ప్రజలను చేయాలనే ఆడమ్ యొక్క ప్రణాళిక సరైన మార్గంలో ఉంది. అతను తన ఊపిరి పీల్చుకున్నప్పుడు అతను చేసిన ఒప్పందం ఆడమ్ అద్భుతంగా వెళ్తున్నాడు. దేవుడు తోటలో కలిసి నడుస్తున్నప్పుడు, జీవిత వృక్షం నుండి తినేటప్పుడు దేవుడు ఒక దశ దశను మార్చవచ్చు మరియు మార్చగలడు.